నమస్తే కడప వార్త. ఆరుగురు ఇంటర్ విద్యార్థులు అత్యుత్సాహంతో వారితో పాటు మరొకరిని బలిగొంది. తల్లిదండ్రులకు తెలియకుండా రాత్రి వేళ సరదాగా జాతీయ రహదారిపై డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిన వారు అతివేగంతో వాహనం నడుపుతూ మృత్యువాత పడ్డారు. ఆశలన్నీ వారిపైనే పెట్టుకున్న కుటుంబ సభ్యులకు తీరని దుఃఖాన్ని మిగిల్చారు. కర్ణాటకలోని సూలిబెలే గ్రామీణ ఠాణా పోలీసుల వివరాల మేరకు యలహంకలోని ఆర్వీ పియు కళాశాల విద్యార్థి అశ్విన్ నాయర్ గురువారం రాత్రి తల్లిదండ్రులకు తెలియకుండా కారును బయటకు తీసుకొచ్చాడు. తన స్నేహితులతో అర్హాన్, షరీఫ్, ఆయాన్, అలీ, భరత్, ఎతాన్, జార్జ్, అజిత్, బాబీలను ఎక్కించుకొని ఇటీవల ప్రారంభించిన బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ రహదారిపై వెళ్తూ వస్కోటేకు చేరుకున్నారు. అక్కడి నుంచి మళ్లీ దేవనహల్లి వైపు వస్తుండగా ఎం సత్యవర గ్రామం వద్ద కారు అదుపు తప్పింది. వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఆ వేగానికి కారు డివైడర్ దాటి పల్టీలు కొట్టి అటువైపు వెళ్తున్న లారీని మరో కారును ఢీకొట్టి ఆగిపోయింది. ఈ ప్రమాదంలో ఆరుగురు విద్యార్థులు, బైక్ పై వెళ్తున్న గగన్ అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదం తీవ్రత కారులోని ఎయిర్ బ్యాగులు తెరుచుకొని పగిలిపోగా లారీ నుంచి రెండు చక్రాలు విడిపోయాయి. మృతదేహాలను బయటకు తీసేందుకు వైద్య సిబ్బంది తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. పోలీసులు ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.